మరోసారి మనోడి సుడి తిరిగింది. సౌదీ అరేబియాలో నిర్వహించిన లక్కీ డ్రాలో భారీ ప్రైజ్ మనీని సొంతం చేసుకున్నారు. కేరళకు చెందిన పీవీ రాజన్ అరవై ఒకటి పాయింట్ ముప్పై ఏడు కోట్ల లాటరీని గెలుచుకున్నాడు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే, కొద్ది నెలల క్రితం మరో భారతీయుడికి lottery తగలగా ఆయన తీసిన డ్రాలో మరో భారతీయుడికి అదృష్టం వరించటం విశేషం. గడిచిన పదిహేనేళ్లుగా lottery కొంటున్నా తాజాగా మాత్రం అతడికి బిగ్ టికెట్ lottery లక్ తగిలింది. లాటరీలో విజేతగా నిలిచిన విషయాన్ని రాజన్కు తెలియడంతో ఆయన ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. లాటరీలో విజేతగా నిలిచిన సమాచారాన్ని నిర్వాహకులు రాజన్కు చెప్పే సమయంలో ఆయన బయట ఉన్నారు. తాను లైవ్ షో చూడలేదని, ఆ సమయంలో తాను బయట ఉన్నట్లుగా పీవీ రాజన్ వెల్లడించారు. లాటరీలో విజేతగా నిలిచి భారీ మొత్తంలో ప్రైజ్ మనీని చాలామంది సొంతం చేసుకుంటారు. కానీ రాజన్ మాత్రం కాస్త భిన్నంగా రియాక్ట్ అయ్యారు. సౌదీ అరేబియాలోని ఒక కంపెనీలో సూపర్వైజర్గా పనిచేసే అతను తాను గెలుచుకున్న ప్రైజ్ మనీని తన పదిహేను మంది సహచరులతో పంచుకుంటానని చెప్పి మనసు దోచుకున్నారు. సౌదీలో big ticket Abu Dhabi lottery చాలా ఫేమస్. ప్రతి నెలలోనూ లక్కీ డ్రా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి నెల గ్రాండ్ ప్రైజ్తో పాటు పలు కన్సోలేషన్ బహుమతుల్ని అందిస్తూ ఉంటుంది. ఈసారి పది మంది కన్సోలేషన్ విజేతలుగా ప్రకటించగా వీరిలో ముగ్గురు భారతీయులు ఉండటం ఆసక్తికర అంశంగా చెప్పాలి. ఈ పది మంది విజేతలకు మన రూపాయల్లో రెండు పాయింట్ నలభై ఐదు లక్షల చొప్పున అందుకుంటారు. గత నెల నవంబర్ మూడున తీసిన బిగ్ టికెట్ లక్కీ డ్రాలో తమిళనాడుకు చెందిన శరవణన్ వెంకటాచలం విజేతగా నిలిచారు. తాజాగా ఆయన తీసిన లాటరీలో మరో భారతీయుడైన కేరళకు చెందిన పివి రాజన్ విజేతగా నిలిచారు. ఇలా వరుసగా రెండు నెలలు లక్కీ డ్రా విజేతలుగా భారతీయులు నిలిస్తే ఆ ఇద్దరు దక్షిణ భారతానికి చెందినవారు కావటం మరో ఆసక్తికర అంశంగా చెప్పాలి.